హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ఏవీ న్యూస్ నేటితరం తెలుగు దినపత్రికలో మెయిన్ ప్యాట్స్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. ఈటల వర్సెస్ బండి, వెళ్ళలేడు ఉండలేడు, పద్మ వ్యూహంలో చిక్కుకున్న ఈటల భవితవ్యం, బీజేపీని వదిలి వెళ్ళలేని పరిస్థితి, బండితో ఆ పొసిగే స్థితి లేనిది అన్నట్టు ఆ ఇద్దరి మధ్య వైరం చాలా దూరం వెళ్ళింది. బండిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యల దుమారం రేగింది. ఎల్లకాలం బండితో గమ్యం సాగలేనిది. కరీంనగర్ పార్లమెంటు పరిధిలోనే హుజూరాబాద్ ఉంది. ఎమ్మెల్యేగా ఒడి పదవిని లేకుండా ఈటల ఉండలేకపోయాడు. రాజకీయ భవి భవిత్యమిచ్చిన హుజూరాబాద్ కు దూరం అయ్యాడు. ఇప్పుడు మళ్ళీ హుజూరాబాద్ వస్తా అంటే బండి ఒప్పుకోలేడు. వలసవాది ముద్రను తొలగించుకోవాలనుకోవడం లేదు. ఈటలకు బీజేపీ ఇవ్వాల్సినంత ప్రాధాన్యత కన్నా ఎక్కువ ఇచ్చింది. రెండు నియోజకవర్గాలలో పోటీకి అనుమతినిచ్చింది. రెండు చోట్ల ఓటమి పాలైన మల్కాజ్గిరి అప్పగించింది. ప్రధాని మోడీ కూడా ఈటల కోసం ప్రచారం చేయడం జరిగింది. ఇంత చేసిన ఈటల ఇప్పుడు లేకపోతే స్వయంకృతమే అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఎట్లా అంటే ఇప్పుడు అటు పోలేడు, పార్టీలకి వెళ్ళి పోలేడు, ఇటు ఉండలేనటువంటి పరిస్థితి. అటు మళ్ళా హుజూరాబాద్కి పోతా అంటే బండి సంజయ్ ఏమో అట్లెట్లయితుంది, కరెక్ట్ కాదని చెప్పేసి బండి సంజయ్ అంటున్నారు అనమాట. మరి ఇప్పుడు అన్ని పోయినా సరే కానీ రెండు చోట్ల అవకాశం ఇచ్చిన మల్కాజ్గిరి ఎంపీలాగా కూడా మళ్ళా అవకాశం ఇచ్చి ఈనాడు బీజేపీ ప్రభుత్వం ప్రచారం చేయడంతో ఈనాడు ఈటల రాజేందర్ గెలిచిండు ఇక్కడ మల్కాజ్గిరి ఆ ఎంపీ అన్నట్టు. మరి బండి సంజయ్ గారి ప్రస్తావననేమో ఇట్లుంది, ఈటల రాజేందర్ గారి వివరణనేమో అట్లుందనమాట. సో మరి ఇద్దరి మధ్యన ఎందుకు ఏడకాయం జరిగిందంటే మొత్తానికి రాజకీయ పరంగా మొత్తం దుమ్ము దుమారం లేస్తుంది అనమాట. మరి ఏం కథ జరుగుతుంది, ఎట్లెట్లయితే చూసుకోవాలి. జోడెద్దుల మాదిరిగా సంక్షేమం అభివృద్ధి పరుగులు డిప్యూటీ సీఎం బట్టి. మొత్తం జోడెద్దులా ఉరుకుతున్నదంట ప్రభుత్వం. మరి జోడెద్దులా ఉరుకుతుందా, మరి ఆ పండుకున్నదా, ప్రజలే తీర్పు చెప్తారు భట్టి విక్రమార్క గారు. భారీ వర్షాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండండి, ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలి, అధికారులు క్షేత్రస్థాయిలో పర్యవేక్షించాలి, హైదరాబాద్ లో ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చూడండి. వర్షం పడితే కథ మొత్తం ట్రాఫిక్ జామ్, హైదరాబాద్ అంతా అస్తవ్యస్తంగా మొత్తం స్తంభించిపోతుంది. వర్షం పడ్డదంటే కథ మొత్తం నీళ్ళమయం మారుతుంది రోడ్ల మీద. మరి హైడ్రా తీసుకున్న కాడికి చర్యలు తీసుకుంది, చేసే కాడికి చేస్తుంది, అయినా కానీ మళ్ళా హైడ్రా మీద మొత్తం విమర్శల పర్వం కొనసాగుతోంది. మరి నాడు ఒక సమస్యకి చెక్ పెట్టాలంటే ఎట్లా చెక్ పెట్టాలి? వర్షం పడితే రోడ్ల మీద నీళ్ళు నిలిచిపోయి చెరువులు లెక్క తలపిస్తోంది. మొన్న ఫ్లైఓవర్ మీద చూస్తే కదా వీడియో ఎట్లుందో, ఫ్లైఓవర్ మీద నీళ్లు నిలిచినటువంటి ఘనత ప్రపంచం దేశం మొత్తంలో మనదే, తెలంగాణనే రికార్డ్ అనమాట.
హెచ్సిఏ అక్రమాల్లో కేటీఆర్ కవిత, తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శి గురువారెడ్డి. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అక్రమాల్లో మాజీ మంత్రి కేటీఆర్, ఎమ్మెల్సీ కవిత ప్రమేయం ఉందని తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శి గురువారెడ్డి ఆరోపించారు. వీళ్ళు అన్నిట్లో జరుగుతారు, ఒకటి కాదు రెండు కాదు. అటు లిక్కర్ స్కామ్ ఇచ్చి పెట్టారు, ఉన్నటువంటి కాళేశ్వరం స్కామ్ ఇచ్చి పెట్టారు, ఏది ఇచ్చి పెట్టారు. ఇప్పుడు క్రికెట్ అసోసియేషన్. వివేక హత్య కేసులో విచారణ, సిబిఐ అభిప్రాయం కోరిన సుప్రీం. మాజీ మంత్రి వివేక హత్య కేసు నిందితుల బెయిల్ రద్దు పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. జరుగుతూనే ఉంటుంది అనమాట విచారణ అనేది. లాభాల్లో ముగిసిన స్టాక్ మార్కెట్లు, బ్యాంకింగ్ రంగ రంగం షేర్లకు కలిసి వచ్చిన కాలం. అత్యధికంగా ఖమ్మం మార్కెట్ అభివృద్ధి పనులను పరిశీలించిన మంత్రి తుమ్మల. ఖమ్మం ఒకటే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ మార్కెట్లు అన్ని అభివృద్ధి చెందాలి. ఇక్కడ అదొకటే కాదు కదా తుమ్మల నాగేశ్వరరావు గారు. లిక్కర్ మాఫియా గుప్పెట్లో ప్రభుత్వం, కళ్ళు కంపౌండ్లను ఎత్తేసే కుట్ర, కుల వృత్తులను గౌరవ అగౌరవపరుస్తున్న కాంగ్రెస్, మండిపడ్డ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్. కుల వృత్తులను కాపాడుతామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు వాటిని నాశనం చేయాలని చూస్తోందని మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. ఏ కుల వృత్తిపై ప్రభుత్వం దృష్టి సారించడం లేదన్నారు. మరి కళ్ళు కంపౌండ్లు ఎత్తేస్తే ఈనాడు గౌడన్నల పరిస్థితి ఏంది, కళ్ళగీత కార్మికుల పరిస్థితి ఏంది? సో దాని మీద ఆధారపడి ఎన్నో కుటుంబాలు జీవనాధారం కొనసాగిస్తూ ఉన్నాయి కదా. ఈనాడు కల్తీ కళ్ళను నివారించండి, కళ్ళు కంపౌండ్ల కల్తీ కళ్ళను అరికట్టే విధంగా చేయాలి. ఈనాడు మరి మద్యం కూడా హానికరమే కదా, మద్యం కూడా బంద్ చేసేయాలి, మద్యం కూడా బంద్ చేసేయాలి, అప్పుడు ఇది బంద్ చేసేయాలి. సింధూర్తో పాటే బీసీ రిజర్వేషన్లు లోక్సభలో చర్చకు కాంగ్రెస్ అధిష్టానాన్ని కోరనున్న రాష్ట్ర ముఖ్య నాయకత్వం. బీసీ కోటపై ఖర్గే రాహుల్తో మరోసారి చర్చించే యోచన. ఇరవై నాలుగున పార్టీ ఎంపీలకు C M Revanth power point presentation. ఎట్లా అంటే ఏదో ఒకటి పుల్ల అయితే పెడతారు, మొత్తం మీద సాఫీగా జాగ్రత్త చేయరు అనమాట. ఏదో ఒకటి అడ్డకాలు పెట్టేటటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. అట్లే చేస్తే ఏ విధంగా చేయాలో మేము కూడా తయారయ్యే ఉన్నాం దానికి కూడా. వోక్సెన్ యూనివర్సిటీలో విషాదం, విద్యార్థి బలవన్మరణం. సంగారెడ్డి జిల్లాలోని కొంకోల్ వోక్సెన్ యూనివర్సిటీలో విషాదం చోటు చేసుకుంది. క్యాంపస్ రూమ్ లో విద్యార్థి ఫ్యాన్ కూడి వేసుకుని బలవన్మరణానికి పాల్పడ్డాడు. ఆ ఋషికేష్ పంతొమ్మిది అనే విద్యార్థి ఆత్మహత్య చేసుకుని ప్రాణం తీసుకున్నాడు. ఎందుకు ఆత్మహత్యలు చేసుకునేందుకు? మీ పార్టీ సీఎంకి మీరే ఎందుకు సమయం ఇవ్వడం లేదు? పార్టీని ఎలా నడిపించాలనే విషయంపై పెద్దల మార్గదర్శకాలు చూసుకునేందుకు ఢిల్లీకి వచ్చానని ఇటీవల తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా ఎన్నికైన రామచంద్రరావు స్పష్టం చేశారు. ఢిల్లీలో ఉన్న రామచంద్రరావు మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పై మండిపడ్డారు. తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి నలభై ఆరు సార్లు ఢిల్లీకి వచ్చిన ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ దక్కలేదని విమర్శించారు. ఇక మరి అంతర్గతంగా ఏం జరుగుతుందో మరి ఏమన్నా కొట్లాటలు పంచాలైనా మరి ఏమైనా ఒప్పుకున్న కాడికి ఏమైనా సెటిల్మెంట్ కాలేదే. ఉద్దేశపూర్వకంగా తనపై దాడి. ఆదివారం రాత్రి తనపై జరిగిన దాడి యత్నంపై సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే గణేష్ స్పందించారు. తనపై ఉద్దేశపూర్వకంగానే దాడి ప్రయత్నం జరిగిందని, తనకు కొందరిపై అనుమానం ఉందని తెలిపారు. తన నియోజకవర్గంలో తన పార్టీకి చెందిన ఓ నేత టార్గెట్ చేశారని స్పష్టం చేశారు.
బీహార్లో తుపాకీ కొన్నారు, అనిల్ హత్యకు ఆస్తి వివాదాలే కారణం, మెదక్ ఎస్పీ అని నిన్న మనకి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. టోటల్గా క్లారిటీగా చెప్పడం జరిగింది, ఎట్లెట్లా జరిగింది, ఏం జరిగింది, అంతకు ముందుకు ఏ గొడవలు జరిగినాయి, సో ఆ గొడవలని దృష్టిలో పెట్టుకొని ఎట్లా అటాక్ చేసినారని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇట్లా ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాలి. ఈనాడు మొత్తం గనులతోనే హత్యలు చేసేటటువంటి సీన్లు మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ. చీదరించుకునేలా రాజకీయ నేతల భాష, హుందాగా మాట్లాడడం నేర్చుకోవాలి. అభివృద్ధి అభివృద్ధిని దెబ్బతీస్తున్న ఉచిత పథకాలు, మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి. అంతే కదా, అభివృద్ధిని దెబ్బతీస్తున్న ఉచిత పథకాలు, ఉచిత పథకాల వల్లే కదా. ఉచిత పథకాలు ఇచ్చుడు బంద్ చేసేయరు. పేద ప్రజలకు ఏం కావాలో గది మెయిన్గా. వేసవిలోనూ సాగునీరిచ్చిన ఘనత మనది. ఆ హల్దీ వాగులో లిఫ్ట్ ద్వారా నీరిచ్చి ఆదుకున్నాం. కాంగ్రెస్ రాకతో పడిపోయిన భూముల ధరలు, గజ్వేల్ కార్యకర్తల సమావేశంలో హరీష్ రావు విమర్శలు. సో ఇది ప్రజలను చూస్తే ఈరోజు నేటితరం పత్రికలోని ముఖ్యాంశాలు. అందరికీ సెలవు, నమస్తే.